అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి గాను నిధులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుందండి. అయితే మనకి ఎన్నికల టైంలో హామీ అయితే ఇచ్చింది కదా రాష్ట్ర ప్రభుత్వం, అంటే గత ప్రభుత్వంలో కంటే ఈ యొక్క ప్రభుత్వం ప్రతి ఏటా కూడా రైతులందరికీ ఉపయోగపడేలాగా ఇరవై వేల రూపాయలు అనేవి అయితే జమ చేస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. సో దీనికి సంబంధించి కాను మనకి రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క నిధులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారని దానిపై చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి. అయితే ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందాం మనకి అసలు ఈ నిధులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారో ప్రతిదీ కూడా అని. అంతకంటే ముందు చాలామంది వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తానండి. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి కూటమి ప్రభుత్వం ఎన్నికల టైంలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. సో రైతులందరికీ ఉపయోగపడేలాగా అన్నదాత సుఖీభవ పథకం అయితే తీసుకొచ్చిందనమాట. సో అందులో మీ అందరికీ తెలిసినట్లుగానే ప్రతి ఏటా కూడా ఇరవై వేల రూపాయలని అందజేస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి గతంలోని ఈ యొక్క నిధులు విడుదల చేయవలసి ఉంటుంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల, అంటే వర్షాల వల్ల కానీ, వరదల నష్టాల వల్ల కానీ, పంట నష్టం వల్ల చాలామంది రైతులు నష్టపోయారు కాబట్టి వాళ్ళు ముందుగా ఆదుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు ఆ అడ్డంకి ఏమి లేకుండా మనకి ఈ యొక్క నిధులు విడుదల చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. సో మొన్న జరిగిన క్యాబినెట్ అంటే బడ్జెట్ మీటింగ్లో కూడా దాదాపుగా మనకి నిధులు కేటాయించే అవకాశం ఉందని అయితే అంచనా అయితే వేసిందనమాట. అయితే ఈ యొక్క ఇరవై వేల రూపాయలని మీ అందరికీ ముందుగా చెప్పినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు అందించబోతుందన్నమాట. సో ఇప్పటికీ ఇక్కడ మనకి కేంద్ర పీఎం కిసాన్ పథకం సంబంధించి కాను మూడు విడతల కింద అయితే విడుదల చేయనుందన్నమాట. ఇప్పటికే రెండు విడతలు అనేవి అయితే విడుదల చేసింది. సో మూడో విడత మనకి ఈ జనవరిలోని విడుదల చేసే అవకాశం ఉందండి. సో ఇప్పటికే అర్హులకి ఈ యొక్క నిధులు విడుదల చేయగానే వారి యొక్క ఖాతాలో జమ అవుతున్నాయన్నమాట. సో కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా ఈ కేవైసీ అయితే కంప్లీట్ అయ్యి ఉంటుంది, అంటే ఎలక్ట్రానిక్ నో your customer అనమాట. సో ఖచ్చితంగా ఇది ఎవరైతే కంప్లీట్ అయి ఉంటుందో వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకం సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేవి అందుతాయన్నమాట. సో భూమి కలిగి ఉండాలండి. సో వారికి మాత్రమే పీఎం కిసాన్ పంట సాయం కింద ఈ యొక్క డబ్బులు అనేవి అందుతాయండి. సో ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే అర్హులైనా కానీ ఈ కేవైసీ ఎవరైతే చేయించుకోలేదో వారికి డబ్బులు అనేవి జమ కావట్లేదు అనమాట. సో ఖచ్చితంగా ఈ కేవైసీ అయితే కంప్లీట్గా చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే మనకి ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తుందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే కూటమి ప్రభుత్వం మనకి పద్నాలుగు వేల రూపాయలు అనేవి అయితే విడుదల చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుందండి. అయితే దాదాపుగా మనకి నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులు అవసరమయ్యే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీన్ని బట్టి చూసుకుంటే నిధులు విడుదల చేయడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే అర్హులుగా మాత్రమే ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదలవుతాయి అన్నమాట. సో ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పి రైతు సోదరులందరూ కూడా వేచి చూస్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై కసరత్తు చేస్తుంది. ప్రభుత్వం మనకి రైతులందరికీ ఉపయోగపడలేక పథకం తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా వారి యొక్క ఖాతాలో జమ చేయడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుందండి. అంతేకాదండి, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని డాక్యుమెంట్స్ని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే ప్రభుత్వం సంబంధించి ఎన్పిసిఐ లింకప్ అయితే కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంబంధించి ఏ యొక్క పథకం ప్రవేశపెట్టినా కానీ, నిధులు విడుదల చేసినా కానీ మీ యొక్క ఖాతాలో నేరుగా అయితే జమ అవుతాయండి. సో ఖచ్చితంగా ఎన్పిసిఐ అయితే లింకప్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీ యొక్క Bank account, Aadhaar card number, phone number link up అయి ఉండాలి. సో ఇవన్నీ లింకప్ అయి ఉండి అన్నీ కరెక్ట్గా ఉంటేనే డబ్బులు విడుదల చేయగానే మీ యొక్క ఖాతాలో అయితే జమ అవుతాయి అన్నమాట. సో అనర్హులందరినీ కూడా తొలగించి అర్హులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులు అయితే వారి యొక్క ఖాతాలో జమ అవుతాయన్నమాట. సో మొత్తంగా మనకి పద్నాలుగు వేలు అంటే ఏడు వేలు ఒకసారి ఏడు వేలు ఒకసారి విడుదల చేయబోతుందండి. అయితే దీనికి సంబంధించి కాను మనకి రాష్ట్ర ప్రభుత్వం అధికార ప్రకటన రావాల్సి ఉంటుందన్నమాట. ఎప్పుడు దీనిపై అధికార ప్రకటన వచ్చినా కానీ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.